రెండు వేల పదమూడు మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు ఎల్ఎస్ బండి, నలుగురట్ల బండి. బండి అమ్ముడు పోయిందన్న. ఈ బండి గురించి వాళ్ళు కాల్ చేయకూరు. రెండు వేల పదమూడు మోడల్. ముందు టైర్ అయితే ట్వంటీ పర్సెంట్ ఉంది. ముందటి రెండు టైర్లు వేసుకుంటే కథం బొమ్మ ఉంటుంది బండి. దీనికి సంబంధించింది పూర్తిగా మన వీడియోలు ఉంటుంది. ట్యాక్సీ ఫిట్నెస్ పొల్యూషన్ ఉంది, ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది. రెండు లక్షల ఎనభై ఆరు వేల ఆరు వందల ఇరవై ఒకటి రీడింగ్ వచ్చేసి. హారన్ ఓకే. ఇక ఫోర్ ఇండికేటర్ లైట్లు ఇండికేటర్లు ఇక కాక చూపిద్దాం పెద్ద మనిషికి. ఇక కాక లైట్లు వచ్చినాయా?
వచ్చినాయి వచ్చినాయి. ఇక అవేం చూపిస్తున్నావు అంతే.
అరే చూపెట్టాలిగా నీకు కూడా.
అదే అన్న, నువ్వు అన్నప్పుడు ఇంకా మళ్ళీ ఇంకేమున్నది నాకు మాట అన్నావు కదని లేదు. నేనేమో నేను మెహదీపట్నం నుంచి కూడా మన హైటెక్ సిటీ నుంచి కూడా ఇంకా నాలుగైదు కార్లు తీసుకొస్తాను.
కమన్ పట్టీలు వెనకాల ఓకే, వెనక టైరు ఓకే ఉంది.
ఆయన తెలుసా ఎన్ని లింకులు ఎంతమంది నాకు చెప్తాను.
నీకు ఆ ఫోర్ ఇండికేటరు ఆరను ఆ లైట్లు పెట్టినందుకు ఎన్ని అయినాయి తెలుసా? ఇరవై రెండు వందలు అయినాయి.
అదే కానీ నా చూడని పోతే ఇంకా నాకు ముంచుతురు అది.
నిన్న
అందుకే నాకు ఎక్కువ చెప్తాను నాన్న, నేను మాకు ఎక్కువ చెప్తారు అన్న, అందుకే అన్న కదా.
చేసిన మరి ఓకే.
మనం పోతేనే అదైతే నాన్న నువ్వు నీతో అయితేనే ఇరవై వేల పదిలో చేపిస్తారు నీకు అట్లా చేస్తారని నేను అంటున్నాను. నువ్వు పోతే కొత్త పోతే వస్తుంది నీకు.
ఇది కూడా ఇది కూడా ఒరిజినల్.
గ్యారేజ్ అంటే ఇక మనకు కుక్కలు కనబడుతున్నాయి ఇవాళ. మన గంగేపాడు తీసుకొస్తే కొంచెం పక్క పండి ఇంత అడిగితే వాడు ముప్పై ఐదు వందలు అడిగింది. ఇంతే ఇది ఇంతే నేను కూరగాయలు కొట్టుకొస్తాను. ఇంకా ముందు అడిగితే ముప్పై ఐదు వందలు అంటే గ్యారేజ్లో కుక్కలు కనబడుతుంది.
జాకీ వీల్ పార్
మొన్న లేదు నా బండ్లు
అన్న దా.
నిలబడమంటున్నావా?
ఓకే.
ఓకేనా? రైట్ రా కాకా, కనబడుతుందా? నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్, మాది కామారెడ్డి జిల్లా housing board colony, E S R petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు ఆరా ఏడా
ఇయ్యలేడు.
ఏడు తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం. ఈ బండి కాక తీసుకుండు, ఈరోజు తీసుకువెళ్తుండు. కాక నమస్తే. నమస్తే కాక. ఏ ఊరు, ఏం పేరు?
కొత్తపల్లి మండల్ గంభీరావుపేట డిస్ట్రిక్ట్ జి బుచ్చయ్య బుచ్చయ్య గడ్డం జి గడ్డం బుచ్చయ్య
పేరు జి గడ్డం బుచ్చయ్య కాక పేరు. ఆ విలేజ్ వచ్చేసి కొత్తపల్లి విలేజ్, గంభీరావుపేట మండల్, సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జిల్లా.
సిరిసిల్ల
నీ పేరన్నా?
గో గోపాల్
బొల్లారపు గోపాల్. ఏ ఊరు?
యాదవ్ కొత్తపల్లి యాదవ్
కొత్తపల్లి. యాదవ్ యాదవ్సేనా?
యాదవ్.
అంటే ఇద్దరు ఒకటే ఊరు కదా. అయితే కాక ఈ కాక బండి కొన్నాడు. అమౌంట్ ఏమన్నా ఇచ్చేది ఉందా కాక? నాకు మొత్తం అయిపోయినాయి.
మొత్తం పేమెంట్ చేసిన, మొత్తం మొత్తం అయిపోయింది.
నీకు నేను ఇచ్చేయలేదు, నాకు నువ్వు ఇచ్చేయలేదు.
పేమెంట్ చేసిన చేసిన.
నాకేమైనా ఇచ్చేది ఉందా? వెయ్యి రూపాయలు ఇవ్వాలి.
అబద్ధం ఆడకు కానీ, అబద్ధం ఆడకు, అబద్ధం ఆడకు, అబద్ధం ఆడకు, అబద్ధం ఆడకు, అబద్ధం.
నా పదిహేను వందలు ఇచ్చే ఉంది కాక. అయితే దాని మీద రెండు వందల ముప్పై రూపాయలు ఫైన్లు ఉన్నాయి. ఆ ఫైన్లు పోగా వెయ్యి రూపాయలు ఇంకా కాక నాకు ఇచ్చేది ఉంది. అయితే ఈరోజు సీసీ అయిపోయింది. ఆ ఫోటో దిగేసి వచ్చిండు. కాకపోతే ఇక రేపు ఇస్తాడు పేపర్లు. కాకకు నేను రేపు పొద్దున కార్గో ఇస్తా అని చెప్పిన. నాకు ఒక్క రూపాయి కూడా పేమెంట్ లేదు. ఓన్లీ ఒక సీసీ డబ్బులు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వాలి. కాక పంపిస్తాడు, నేను రేపు అవి కొరియర్ చేస్తాను. ఓకేనా కాక? సరేనా?
లేదు మళ్ళీ వెయ్యి రూపాయలు దీనికే
ఏం ఘోరం ఏం లేదు కాక, నీకు తక్కువ రేటునే ఉంది కానీ బండి కూడా. చూసుకున్నా బండి?
చూసినా కానీ
నువ్వు చెప్పింది ఏమైనా డూ పెట్టిందా? కరెక్టే ఉందా?
నువ్వు అన్నకాడ చేసినావు కానీ అదే నేను ఏమంటున్నా, ఇక రేట్ కన్నా నువ్వు గట్ట చెప్పింది.
రైట్. ఏమైంది మళ్ళీ ఏమైంది? వెయ్యి రూపాయలు ఇవ్వాల్సిందే.
అది నేను కదా ఏమైంది నాన్న, నీకు ఎన్ని కన్సల్టెంట్
సరే కాక వెయ్యి రూపాయల కాడ గునుస్తుండు. దా దా ఇట్రాయిగా చూసినా వెయ్యి రూపాయలు కట్టని వరకు కట్టని వరకు కత్తుండు.
లింక్ ఇప్పుడు నీకు ఎన్ని కన్సల్టెంట్ అని చెప్పాలి నేను అంతా నాకు నోటాడే కామెడీలే. అందుకే నువ్వు దగ్గర నేను దగ్గరికి వచ్చిన నేను అంతే.
అంతే అంటవా?
లేకుంటే నాకు కామెడీ నువ్వు ముజఫర్ అంటావా, నీకు ఏడన్నా నువ్వు చెప్తావా? రామ్ గ్యారేజ్ అంటావా, ఇరవై ఏళ్ళ సర్వీస్ నాకు మన రామ్ కిషోర్ దగ్గర.
ఓకే, బండి చెక్ చేసుకున్నావు కాక?
అందుకే నీకు నాకు చేసిన అయిపోయింది బండి విషయంలో అయిపోయింది.
ఓకేనా? మొత్తం సర్వీస్ అంతా అయిపోయింది కాక. మోటార్ ఫీల్డ్ కాక గొర్రె బేరం చేస్తాడు. మీకు గొర్రె కావాలంటే కూడా కిరాయి కిరాయి పోతావా?
కిరాయి పోతాడా నువ్వు గొర్రె కిరాయి కొట్టుకుంటా అనుకో, గొర్రె కాదు.
గొర్రె గొర్రె అంటే నేను గొర్రె బేరం చేస్తామేమో అనుకున్నా.
లేదు లేదు, ఓకే మంచిది మంచిది.
సరే కాక, ఓకే, రైట్, thank you అన్న. ఓకే రైట్, ఓకే ఓకే సరే అన్న. మళ్ళీ ఒకసారి అందరికి నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ.
ఓకే లేదు, ఓకే ఓకే.
Thank you.